అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కర్నాటి వరలక్ష్మిని. గత వారం రోజుల కింద వరుసగా నా దగ్గరికి ఒక ఇద్దరు పేషెంట్లు వచ్చారండి. విషయం ఏమిటంటే, ఒక ఆవిడ వాళ్ళ పాపని చెకప్కి తీసుకురావడం జరిగింది. మామూలుగా రొటీన్గా అందరిని అడిగినట్లుగానే, ఏంటమ్మా అంత సన్నగా అయిపోయావు, ఏంటి అలా తగ్గిపోయావని ఒక మదర్ని అడగడం జరిగింది. తను నాకు ఒక ఆన్సర్ ఇస్తే నేను నిజంగా షాక్ అండి. మనం ఎక్కడున్నామో ఏంటి అనేది నిజంగా ఇది మీతో డిస్కస్ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. డాక్టర్ గారు, నేను ఒక నెల క్రితము ఇంటి దగ్గర మొలల ఆపరేషన్ చేయించుకున్నాను. ఆ ఆపరేషన్ తర్వాత నాకు ఇన్ఫెక్షన్ వచ్చి కిడ్నీలు ఫెయిల్ అయిపోయి డయాలసిస్ వరకు పోయి డయాలసిస్ చేయించుకొని ఉన్న ఇల్లుని కుదువలో పెట్టి 5 లక్షలు అయిపోయిందమ్మా, అందుకని పాపని చెకప్ తీసుకొచ్చేదానికి లేట్ అయింది అని చెప్పడం జరిగింది. నేను నిజంగా షాక్ అండి. మీరు ఎక్కడమ్మా ఆపరేషన్ జరిగింది, ఏం ఆపరేషన్ అంటే మొలల ఆపరేషను. ఇంటి దగ్గర ఒక వ్యక్తి వచ్చి నాకు ఇంటి దగ్గర మొలల ఆపరేషన్ చేశారు అని చెప్పారు. ఇక్కడ ఒక విషయం మీకు అందరికీ క్లారిఫికేషన్ ఇవ్వాలండి. మెయిన్ చాలామందికి ఈ అందరికీ ఉన్న రొటీన్ ప్రాబ్లం ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళకి డాక్టర్ గారు మేము పొద్దున్నే విరోచనానికి వెళ్ళినప్పుడు మాకు బ్లడ్ పడుతుంది, విపరీతమైన నొప్పితో కూడిన విరోచనం అవుతుంది, సో దీన్ని మేము తట్టుకోలేకపోతున్నామని చాలామంది పేషెంట్లు మా దగ్గరకు వస్తుంటారు. అందులో చాలామందికి 100కి 99 కేసుల్లో మొలలు ఉండవండి ఎవరికి. దాన్ని ఫిషర్ అని ఒకటి అంటారనమాట. ఫిషర్ అంటే ఏం లేదండి, మన మలద్వారము విరోచనం గట్టిగా రాయిగా ఉండి దాన్ని బలవంతంగా బయటకు పంపే క్రమంలో ఎవరైతే మలబద్ధకం ఉన్న వాళ్ళు భయంకరంగా ముక్కడం అలాంటివి చేస్తారో వాళ్ళకి చాలా మెత్తటి ప్రదేశమైన మలద్వారము ఆ రాయి లాంటి విరోచనాన్ని బయటకు తోసే క్రమంలో ఆ ఏరియాలో చిట్లుతుంది. ఆ చిట్లడం వల్ల చర్మం అంతా బయటికి ఒక రకమైన చిన్న చిన్న చర్మపు ముద్దల్లాగా మలద్వారం చుట్టూ ఏర్పడతాయి. దాన్ని చాలామంది తెలియక దాన్ని మొలలు అనుకొని ఎవరెవరో చెప్తుంటారు, మేము మొలల డాక్టర్మి, ఒక రోజులో మేము దీన్ని బాగు చేస్తామని చాలామంది అప్రోచ్ అవ్వడం, అది ఒకళ్ళని చూసి ఒకళ్ళు తెలియక దాన్ని మొలలు అనుకొని చాలామంది అప్రోచ్ అవ్వడము, ఏదైతే ఆ మలద్వారం దగ్గర చర్మము చిట్లు ఉంటుందో ఆ చర్మాన్ని మాత్రమే కట్ చేసి మేము మొలల ఆపరేషన్ చేశాము, చాలా తక్కువకు చేశామని ఏదైతే చెప్పడం జరుగుతుందో దానివల్ల కాన్సిక్వెన్సెస్ చాలా ఉంటున్నాయండి. ముఖ్యంగా మహిళల్లో ఏంటంటే ఉదయాన్నే నిద్రలేచి వాళ్ళ హడావిడిగా పిల్లలు భర్తను పంపించే క్రమంలో వాళ్ళ పనుల్లో బిజీగా ఉండి విరోచనంకి పొద్దున్నే విరోచనం కాక ఒక మధ్యాహ్నం లేకుంటే ఈవినింగ్ పోస్ట్ పోన్ అయినప్పుడు ఏమవుతుందంటే అండి, ఆ మలంలో ఉన్న వాటర్ అన్నీ రీఅబ్జర్వ్ అయిపోతాయి. అప్పుడు ఆ మలం గట్టిగా అయిపోవడం వల్ల దాన్ని బయటికి పంపించాలంటే కొంచెం శ్రమ పడాల్సి వస్తుందన్నమాట. దీనివల్ల ఏమవుతుంది, ఈ మొలలని ఆపరేషన్ చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ మలద్వారం ఏదైతే ఇలా రౌండ్గా ఉంటుందో దాన్ని ఇలా ట్యాగ్స్ ఏదైతే పక్కన ఉంటాయో కట్ చేయడం వల్ల వీళ్ళకి మలద్వారం ఇప్పుడు మన మలాన్ని ఆపుకోగలిగే కెపాసిటీ ఉన్న ఆ ఏరియాని వీళ్ళు బలవంతంగా కట్ చేయడం వల్ల తుమ్మినా, దగ్గినా, నవ్వినా కానీ విరోచనం ఆటోమేటిక్గా పడిపోయే పరిస్థితికి తీసుకొస్తున్నారండి. ఈ విషయం తెలిసి తెలియక చాలామంది ఆపరేషన్లు చేస్తూ. అందుకని దయచేసి అందరికీ, ముఖ్యంగా మహిళలకి చెప్పదలుచుకున్నది ఏంటంటే అండి, అది ముందు మొలలా లేకపోతే ఫిషరా అని ఒకసారి మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీకు నచ్చిన డాక్టర్ దగ్గరికే వెళ్ళండి. ఫలానా వాళ్ళ దగ్గర చేయించుకోవాలనేది ఏం లేదు. కానీ ఇలా మీకు తెలిసి తెలియక ఎవరి దగ్గర ఇంటి దగ్గర ఆ వస్తువులు సరిగా ప్రాపర్ స్టెరిలైజేషన్ లేక ఇలా ఆపరేషన్లు చేయడం వల్ల అన్నెసరిగా ఇన్ఫెక్ట్ అయిపోయి, ఈ ఒక చిన్న పేద ఇంటి మహిళనండి ఆవిడైతే, ఆవిడ ఉన్న ఇంటిని తాకట్టు పెట్టి 5 లక్షలు ఖర్చు అయిందంట తర్వాత అది చేయించుకోవడం వల్ల. ఇవి చాలా మంది చెప్తా ఉంటారండి. దయచేసి మొలలంటే ఏంది, ఫిషర్ అంటే ఏందో తెలుసుకొని ఆపరేషన్ చేయించుకోండి. అంతేకాని అసలు ఈ ఫిషర్లు మొలలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా దయచేసి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ సూచనలు సలహాల మేరకు మీరు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.